రైతు కూలీ సంఘం జిల్లా కోశాధికారి, అదేవిధంగా కూడేరు మండల కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నా. అయితే ఈ నెల నాలుగో తారీఖున శ్రీకారం చుట్టిన శ్రీకారం చుట్టినటువంటి అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఒక ఆకాంక్షతో మేము అక్కడ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టాం. అయితే ఇరవై తొమ్మిదో తారీఖున పోలీసు బలగాలు వచ్చి అక్కడ ఉన్నటువంటి రెండు వేల ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలందరూ గుడిసెలు వేసుకొని నెల నుంచి అక్కడే నివాసం ఉంటే కనీసం వాళ్ళకి ప్రభుత్వం ఆకలి కేకలు వినపడుకోకుండా, వాళ్ళకి మద్దతు పలుకోకుండా ఆ నివాసం ఉన్న చోట అసౌకర్యాలు కల్పిస్తూ ఇరవై తొమ్మిదో తారీఖున గూండాలతో వచ్చి, వేట కొడవలతో వచ్చి మహిళలను దుర్భాషలాడి అనేక మాటలతో వాళ్ళని హింసించి కనీసం ఆ గుడిసెల్లో ఉన్నటువంటి సామాగ్రిని పక్కకు తీసుకుంటామంటే కూడా అవకాశం ఇవ్వకోకుండా విచక్షణ రహితంగా వాళ్ళపైన దాడి చేయడం అనేది అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మా ఈ గుడిసెలను తొలగించేకి నాలుగు రోజుల ముందు మమ్మల్ని స్టేషన్కి రమ్మని అనేక ఇబ్బందులు పెట్టడం జరిగింది. మరి మేము స్టేషన్ పోకోకుంటే మా జిల్లా కార్యదర్శి గారితో మాట్లాడి మీకు స్టేషన్ బెయిల్ ఇప్పిస్తాం, ఇక్కడ రండి అని చెప్పి చెప్పడం వల్ల మేము పార్టీ ఆదేశాల మేరకు డిఎస్పీ కార్యాలయానికి వెళ్ళి మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడిగితే మమ్మల్ని లోపల గుర్చిపెట్టి మా దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నీ కూడా వాళ్ళు పీక్కొని మాకు కనీసం నైట్ టైము దుప్పటి కూడా కప్పుకోకుండా కప్పుకోవడానికి ఇవ్వకోకుండా అనేక ఇబ్బందులు గురి చేశారు. మమ్మల్ని హింసించారు, నిర్బంధించారు. మమ్మల్ని ఐదు రోజులుగా అక్కడికి నిర్బంధించి మేము లేని సమయంలో, జన సమీకరణ లేని సమయంలో దొంగగా వచ్చి ఈ పేద ప్రజల గుడిసెలన్నీ తొలగించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ, సిపిఎం ప్రజా సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఇవాటి నుంచి మీ పత్రానికి మేము నాంది పలుకుతాం. ఖచ్చితంగా పేద ప్రజలకు గుడిసెలు ఇచ్చేంత వరకు, పేద ప్రజలకు ఆ బ్రాహ్మణపల్లి స్తోత్రి భూమిని పంచేంత వరకు మేము నిద్రపోయే రాత్రులు మిమ్మల్ని గడిపే విధంగా మేము మీ గుండెల్లో నిద్రపోతామని చెప్పేసి మేము తెలియజేస్తాను.
నా పేరు ప్రభాకర్ రెడ్డి, రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడ ధర్నా జరుగుతుంది కాబట్టి ఈ ధర్నాకు ప్రసంగించడానికి రావడం జరిగింది. ప్రజలకు మద్దతుగా నిలబడటానికి రావడం జరిగింది. ఇరవై తొమ్మిదో తేదీన అర్ధరాత్రి పోలీసు బలగాలు, అదేవిధంగా పెత్తందారి శక్తులు కుమ్మక్కై మొత్తంగా మొత్తంగా దాడి చేసి చీకట్లో ప్రజల్ని దిక్కుముక్కు లేని ప్రజలుగా వాళ్ళ మీద ఆ రకమైనటువంటి దుర్మార్గమైన దాడి చేసినారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సంఘటన పైన విచారణ జరపాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దీనికి చంద్రబాబు ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు పేద ప్రజలకి స్థల ఇంటి స్థలాలు కేటాయిస్తానని చెప్పి ఎన్నికల సందర్భంగా వా వాగ్దానాలు చేశారు. మరి దాన్ని అమలు చేసి తీరుతామన్నారు. ఇక్కడ వచ్చి మరి మొత్తంగా మేము అమలు చేశామని చెప్పేసి అనంతపురంలో బహిరంగ సభ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మాట్లాడిపోతారు. ఇదేనా సూపర్ సిక్స్ సూపర్ హిట్? పేద ప్రజలపైన ఇళ్ళని రెండు వేల మంది ప్రజలని నిరాశ్రయుల్ని చేయడమేనా నీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఈ జిల్లాలో ఉండే ప్రతి ఎమ్మెల్యేని ప్రశ్నిస్తున్నాం. ప్రధానంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నియోజకవర్గంలో ఈ రకమైనటువంటి దాడి జరగడం అనేటువంటిది పయ్యావుల కేశవ్ మంత్రి గారు పునరాలోచించుకోవాలి, సిగ్గుపడాలి. మానవత్వం అనేది ఉందా మీకు? ఈ రకంగా పేదవారు దాడి చేస్తావా పోలీస్ బలగాల మధ్య? ఈ సామాజిక వాళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ టెన్షన్లు వేసుకుంటే గమ్మున ఉన్నవే, మరి వాళ్ళ మీద విచారణ చేయకుండా పేద ప్రజల మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి కేశవ మంత్రి గారు దీనికి బాధ్యత పడాలి. లేదంటే తీవ్రమైనటువంటి ఆందోళనలు మేము రైతు కూలీ సంఘం తరఫున జిల్లా వ్యాప్తంగా చేయబోతున్నాము. దాన్ని ఎదుర్కోవడానికైనా సిద్ధపడాలి. అంతేకాదు, బ్రాహ్మణపల్లి సోత్రం భూములు ఆక్రమించుకున్నటువంటి ఈ వీళ్ళ యొక్క ఆక్రమణదారులందరిపైన విచారణ జరపాలి. వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, పేద ప్రజలకు పంచాలి భూములు అనేటువంటిది హైకోర్టు రెండు వేల పదిహేడులో ఉత్తర్వులు ఇచ్చింది. దాన్ని ఇప్పటిదాకా అమలు చేయలే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ హైకోర్టు ఉత్తర్వుల్ని అమలు చేయాలి. హైకోర్టు ఉత్తర్వుల్ని తక్షణమే అమలు చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం పూనుకోవాలి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.